Welcome to studiontelugu. Guntur జిల్లాలో హైవేలో టూ వీలర్స్ నడుపుతున్నటువంటి వారికి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడారు.
పోతున్న వాళ్ళు యాక్సిడెంట్స్లో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ హెల్మెట్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఎన్హెచ్ రోడ్స్లో కూడా చూసామంటే టూ వీలర్స్ అందరూ కూడా సర్వీస్ రోడ్ వాడుకోవచ్చు. వాళ్ళు దాదాపు ఇరవై ఎనిమిది టు ఇరవై తొమ్మిది కిలోమీటర్ సర్వీస్ రోడ్ ఉంది, వాళ్ళు ఎక్కడ వెళ్ళినా వెళ్ళిపోవచ్చు. ఎన్హెచ్లో వెళ్ళడం వల్ల కొన్ని రిస్క్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి అది కూడా ఒక అవేర్నెస్ మనం చేయడం జరిగింది. బోర్డ్స్లో అన్నీ కూడా ఈ కానిస్టేబుల్తో పాటు బొమ్మలతో పాటు గోస్లో తర్వాత సర్వీస్ రోడ్ యూజ్ చేయండి అనేది అన్ని అన్ని మేము డిజైన్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఇప్పుడు ప్లేస్ చేస్తాము. సో ఇది మన ఓవరాల్ పర్పస్ కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో బాగా కష్టపడిన ఈ వేషాలు వేసుకున్న వాళ్ళకి, ఇది ఏదో చెప్పిన ఒక మాట కాకుండా సిన్సియర్గా తీసుకున్న సిఐ గారికి, ఎస్డిపిఓ గారికి, అదేవిధంగా ఓవరాల్ దీన్ని మానిటర్ చేస్తున్న అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ఇక్కడ వచ్చినందుకు చాలా.
ఇప్పుడు హెల్మెట్ లేని వాళ్ళకి మీరు ఫస్ట్ ఏ
ఇప్పుడు హెల్మెట్ లేని వారికి ఇప్పుడు నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మనం అవేర్నెస్ కల్పిస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ పది రోజుల ముందే స్టార్ట్ చేస్తాము. ఒక వన్ మంత్ మనం అవేర్నెస్ ఇచ్చిన తరువాత తర్వాత విన్నే లేని వాళ్ళకి ఖచ్చితంగా ఫైన్ ఇంపోజ్ చేయడం అనేది మనం స్టార్ట్ చేస్తాం. ఇమీడియట్గా చేస్తామంటే వాళ్ళు కష్టంగా ఉంటాయి బాగా అంటే ఒక వన్ మంత్ ముందు నుంచి అవేర్నెస్ ఇస్తే తర్వాత ఫైన్.
ఎంత ఫైన్ వేస్తారు, ఏ విధంగా ఉంటుంది? జాతీయ రహదారి మీద ద్విచక్రాలు, చక్రాలు సంబంధించిన వాహనాలు నడవవు. కానీ ప్రతి నిత్యము వేలాదిగా జరుగుతుంది. యాక్సిడెంట్లు అయ్యేది ఎక్కువ ఆటోలు జాతీయ రహదారి, ఇది సర్వీస్ రోడ్లో కాదు, హైవే. ఎందుకని జాగ్రత్తలు తీసుకోలేకపోతున్నారు?
అదే నేను ఇప్పుడు చెప్పినది. So it's all about behavioural change. Behavioural change ఉందంటే అంటే చాలా మందికి అవేర్నెస్ కూడా లేదు. ఖచ్చితంగా మన సర్వీస్ రోడ్ వాడుకోవచ్చు, నాకు అవేర్నెస్ కూడా తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఇది స్టార్ట్ చేసాము. ఒకటి తెలిసిన వాళ్ళు కూడా ఎందుకు అది ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో పాటు చాలా మంది వెళ్ళిపోతుంటారు. ఇంకో కొంతమంది నిజంగానే తెలియదు వాళ్ళకి సర్వీస్ రోడ్ ఉంది వాడుకోవాలని నాకు అవగాహన కూడా లేకపోవచ్చు. ఇది రెండు కాబట్టి అది రెండు పైన ఎక్కువ ఎంఫసైజ్ చేస్తాము. ఇది థౌజండ్ రూపీస్ దగ్గర హెల్మెట్గా మనం ఫైన్ వేస్తాము కమింగ్ డేస్లో, రూల్స్ ప్రకారం చేస్తాము. అండ్ ఇంకొకటి ఆటో ఆటోలో కూడా ఇప్పుడు ఇంకా టూ డేస్లో అసోసియేషన్ అందరికీ మీటింగ్ ప్లాన్ చేస్తాము. ఈవెన్ కార్డ్స్, ఐడి కార్డ్స్ పరంగా కూడా అందరికీ ఇస్తున్నాము. సో దీని మేరకు కొన్ని వాళ్ళు కూడా night controlled movement of autos ఉండడానికి కూడా ప్లాన్ చేసుకున్నాము. దీంట్లో ఫస్ట్ స్టెప్
ఆటో వాళ్ళకి మీరు ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబోతున్నారు దీని మీద ప్రత్యేకంగా?
ఎల్లుండి ఈ ప్లాన్ చేస్తున్నాము, దాంట్లో ఇస్తాము. దాంట్లో అంటే ఎగ్జాంపుల్కి అడిగారు కాబట్టి చెప్తున్నాము. దీంట్లో ఆటో వాళ్ళు నిజంగానే గుంటూరులో ఎలాగా వాళ్ళు ఆటోని ఎలా పెట్టుకుంటున్నారు, వాళ్ళు వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉందని ఒక ten to twelve videos live videos తీసుకున్నాము. అదే వాళ్ళకి చూపించకపోతున్నాం, మీ వల్ల వస్తున్న ప్రాబ్లమ్స్ ఇది అని చెప్పేసి వాళ్ళకి చెబుతూ అది రేపు ఎల్లుండికి అది సర్ప్రైజ్గా పెట్టుకుంటాం అక్కడ చేస్తాం.
Okay sir, thank you thank
Thank you.
పెట్టుకోలేదనుకో ఫస్ట్ అలా అవుతారు. ఇంకొంచెం డీప్కి వెళ్ళారనుకో ముందు వీళ్ళు వస్తారు. ఆ తర్వాత నేను వచ్చాను అనుకో మీ ఇంటి దగ్గరికి ఇంకో వంద మంది వస్తారు. అలా రాకుండా ఉండాలి అంటే హెల్మెట్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా పెట్టుకుంటారుగా, పెట్టుకోండి.
you side.